Young Tiger N T R Devara movie world wide గా సెప్టెంబర్ ఇరవై ఏడున థియేటర్స్లోకి వస్తుంది. యూఎస్లో సెప్టెంబర్ ఇరవై ఆరున Devara Movie స్పెషల్ ప్రీమియర్స్ని ప్రదర్శిస్తున్నారు. ఇప్పటికే ఈ ప్రీమియర్ షోలకి భారీగా టికెట్స్ బుక్ అయ్యాయి. యూఎస్లో అడ్వాన్స్ బుకింగ్లో Devara Movie జోరు చూపిస్తోంది. ఇండియాలో ఇంకా అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ చేయలేదు. ప్రేక్షకులు Devara Movie బుకింగ్స్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉంటే Devara Movie యూఎస్తో పాటు యూకే, యూఎస్ఏ, ఆస్ట్రేలియా దేశాల్లో కూడా Release అవుతున్న సంగతి తెలిసిందే. ఆయా దేశాల్లో సెటిల్ అయిన ఎన్ఆర్ఐలు ఇండియన్ సినిమాలు చూడటానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అయితే నార్త్ అమెరికాలో Release అయినన్ని థియేటర్స్లో మిగిలిన దేశాల్లో ఇండియన్ సినిమాలు విడుదల కాకపోవచ్చు. యూఎస్ తర్వాత అత్యధికంగా ఆస్ట్రేలియాలో మన ఇండియన్ సినిమాలు Release అవుతాయి. ఇప్పుడు Devara సినిమా ఆస్ట్రేలియాలో కొత్త రకమైన థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతుందని తెలుస్తోంది. ఆస్ట్రేలియాలో డీబాక్స్ టెక్నాలజీ ఉన్న కొన్ని సెలెక్టివ్ థియేటర్స్లో Devara మూవీని Release చేస్తున్నారని సమాచారం. దీనికోసం డీబాక్స్ టెక్నాలజీకి సరిపోయే విధంగా Devara Movie అవుట్పుట్ మాస్టరింగ్ చేశారంట. అయితే పర్టికులర్గా కొన్ని సెలెక్టెడ్ థియేటర్స్లో మాత్రమే డీబాక్స్ టెక్నాలజీలో దేవరాని చూసే అవకాశం ఉందట. ఈ టెక్నాలజీ ఉన్న థియేటర్స్లో సినిమాని చూస్తే ప్రేక్షకులు నేరుగా సినిమా వరల్డ్లోకి వెళ్ళిపోతారు. వారి కళ్ల ముందే జరుగుతున్నట్లు సినిమాలో దృశ్యాలు కనిపిస్తాయి. డిబాక్స్ టెక్నాలజీ త్రీ డీకి అడ్వాన్స్ వర్షన్లో ఉంటుంది. ఇప్పటికే హాలీవుడ్ సినిమాలు ఈ టెక్నాలజీ ఉన్న థియేటర్స్లో ప్రేక్షకులకి సరికొత్త అనుభూతిని అందిస్తున్నాయి. Devara మాత్రం డిబాక్స్ టెక్నాలజీలో ప్రసిద్ధమవుతున్న ఫస్ట్ ఇండియన్ మూవీగా రేర్ ఫిట్ని సొంతం చేసుకుంది. మరి ఈ డిబాక్స్ టెక్నాలజీ థియేటర్స్లో Devara Movie ఎలాంటి అనుభూతి ఇస్తుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇదిలా ఉంటే Devara Movie ప్రమోషన్స్ ప్రస్తుతం యాక్టివ్గా జరుగుతున్నాయి. NTR తో పాటు Devara టీం మొత్తం చెన్నైలో ప్రస్తుతం మూవీ ప్రమోషన్స్లో ఉంది. తమిళంలో ఈ సినిమాకి క్రేజ్ తీసుకొచ్చే పనిలో పడ్డారు. కోలీవుడ్లో వరుస ఇంటర్వ్యూలు ఇవ్వనున్నారు. చెన్నై తర్వాత బెంగళూరు వెళ్లి ప్రమోషన్స్లో పాల్గొనే అవకాశం ఉందనే మాట వినిపిస్తోంది.